Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
పార్వతీపురం మన్యం జిల్లా పాచిపెంట మండలం స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల భవనంలో ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ పై అంగన్వాడీ కార్యకర్తలకు మూడు రోజుల పాటు శిక్షణా తరగతులు ప్రారంభమయ్యాయి. మండల విద్యాశాఖ అధికారి పి జోగారావు మాట్లాడుతూ, అంగన్వాడీ చిన్నారులకు సంబంధించిన విద్యా బోధనపై శిక్షణ ఇస్తున్నట్లు ఆయన చెప్పారు. నూట ఇరవై రోజుల పాటు శిక్షణా సర్టిఫికెట్లో భాగంగా మూడు రోజుల పాటు ప్రీ ప్రైమరీపై అంగన్వాడీ కార్యకర్తలను సంసిద్ధం చేస్తున్నామని తెలిపారు. ఎఫ్ఎల్ఎన్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో అంగన్వాడీలు పిల్లలకు ఎలా బోధన చేయాలన్న అంశాలను వివరిస్తున్నామని, ప్రభుత్వ ఆదేశాల మేరకు శిక్షణా తరగతులు మూడు రోజుల పాటు కొనసాగుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో శిక్షణ అందజేస్తున్న ఉపాధ్యాయులతో పాటు సూపర్వైజర్లు, అంగన్వాడీలు పాల్గొన్నారు.
నమస్తే సార్, నేను మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్, పాచిపెంట, మన్యం జిల్లా సార్. మరి ఈరోజు అయితే మరి ఎఫ్ఎల్ఎన్ ట్రైనింగ్ అనేటువంటిది అంగన్వాడీ టీచర్స్కి ఇవ్వడం జరుగుతుంది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పాచిపెంటలో. మరి అది one twenty days certificate course for anganwadi వర్కర్స్కి మరి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫస్ట్ సెషను. ఫస్ట్ మూడు రోజులు అనేటువంటి శిక్షణ కార్యక్రమం అనేటువంటి వారికి జరుగుతుంది. కాబట్టి ఈ శిక్షణ కార్యంలో ప్రీ ప్రైమరీ ప్రీ ప్రైమరీ అనేటువంటి ప్రీ ప్రైమరీకి ఏ ఏ స్టెప్స్ తీసుకోవాలి, ఎటువంటి ఏ విధంగా పిల్లల్ని మరి సిద్ధం చేయాలి, ప్రైమరీకి ఏ విధంగా పిల్లలు సిద్ధం చేయాలనే విషయాల మీద అంగన్వాడీ కార్యకర్తలకు నూట ఇరవై రోజులు కాల వ్యవధిలో మొదటి మూడు రోజులు అనేటువంటిది ఈ ట్రైనింగ్ అనేటువంటిది ఇస్తున్నాం సార్. ఈ రోజు నుంచి, ఈ డేట్ నుంచి మనం మూడు రోజుల వరకు కూడా ఇస్తున్నాం. వారికి లంచ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా గవర్నమెంట్ వారి ఆ, ఆదేశాల మేరకే చేయడం జరుగుతుంది. ఈ శిక్షణలో మరి మనం చేసుకున్నట్లయితే బేస్మెంట్ బేస్ లైన్ అసెస్మెంట్ ఒకటి ఉంది సార్. అలాగే భారతదేశంలో బాల్య సంరక్షణ మరియు విద్య ఇటీవల చేసినటువంటి కార్యక్రమాలు, అదే పిల్లల అభివృద్ధి గురించి, ఇలాగ అన్ని విషయాల గురించి కూడా ఈ శిక్షణలో మరి అంగన్వాడీ వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది.